పలమనేరు నియోజకవర్గంలోని కుంకి ఏనుగుల కేంద్రాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. చిత్తూరు జిల్లాలో ఇటీవల ఏనుగులు రైతులపై దాడులు చేస్తున్న నెపంలో ఉప ముఖ్యమంత్రి చొరవతో కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను చిత్తూరు జిల్లా తీసుకువచ్చారు. అయితే ఈ రోజు ముసలిమడుగులో ఇరవై ఎకరాలు ఏర్పాటు చేసిన కుంకి ఏనుగుల కేంద్రాన్ని పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. కర్ణాటక నుంచి నాలుగు ఏనుగులను తీసుకువచ్చినట్లు ఆయనకు అధికారులు వివరించారు. ఇళ్లు పొలాల్లోకి అడవి ఏనుగులు రాకుండా ఎలా కట్టడి చేస్తారో ఏనుగులతో వివరించారు. అనంతరం ఏనుగులకు పవన్ కళ్యాణ్ నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. వాటి విన్యాసాలను తిలకించి కుంకి ఏనుగులకు ఆహారం తినిపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక M L A Amarnath Reddy, Chittoor M L A Gurajala Jaganmohan, Puthalapattu M L A Muralimohan, TUDA chairman Katari TUDA chairman Katari Hemalatha, నగర మేయర్ అముద, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి, డిఎఫ్ఓ సుబ్బరాజు, సంబంధిత అధికారులు, కూటమి నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేది చేది నువ్వు పద పైకి పో.
మీరు కొంచెం జరుపుకోండి, మీరు కొంచెం జరుపుకోండి సార్. సార్ కొద్దిగా.
పెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో ద దైవ కార్యాలకు పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు.